విటోపియా రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రెండవ రోజు ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విలువిద్యల్లో అర్జున అవార్డు గ్రహీత వెన్నం జ్యోతి సురేఖ ముఖ్య అతిథిగా హాజరై వివిధ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వెన్నం జ్యోతి సురేఖ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఒక లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదని తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం vice chancellor doctor S V Kotareddy మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రోత్సహించేందుకు విశ్వవిద్యాలయం అందిస్తున్న సహకారాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విఐటిఏపీ విశ్వవిద్యాలయ vice chancellor doctor Kotareddy, V I T A P విశ్వవిద్యాలయం registrar doctor Jagadish Chandra Mudiganti, Vitopia convener doctor Sudhakar Ilonga తదితరులు పాల్గొన్నారు.
And on third place, we have K B. In men's cricket.
Twenty twenty four sports cultural festival ఇది సె- రెండో రోజు నిన్న స్టార్ట్ అయింది. నిన్న మనకి స్టేట్ వైజ్ ర్యాలీతో స్టార్ట్ చేసాము. అన్ని స్టేట్స్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అందులో చాలా మంచిగా చేశారు. ఆ, రాత్రి కల్చరల్ ఈవెంట్స్ జరిగినాయి. ఆ, రాత్రి దాదాపు చాలా లేట్ నైట్ వరకు కల్చరల్ ప్రోగ్రామ్ జరిగినాయి. ఈరోజు మార్నింగ్ మన ఆ, జ్యోతి సురేఖ గారిని ఇన్వైట్ చేశాం చీఫ్ గెస్ట్గా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి, స్పోర్ట్స్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి. ఆ, చాలా సంతోషం, ఎందుకంటే మన ఇక్కడే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే అర్జున్ అవార్డు ఉన్నారంటే మాకు చాలా సంతోషం, చాలా గర్వకారణం యాక్చువల్గా. ఆ తర్వాత విఐటిఏపీకి ఇలాంటి స్పోర్ట్స్ పర్సన్ పిలిస్తే మనకి స్టూడెంట్స్ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని ఇన్వైట్ చేయడం జరిగింది. మేడం కూడా చాలా, మన జ్యోతి సురేఖ గారు కూడా బాగా ఇన్స్పైర్ చేశారు స్టూడెంట్స్ని. చాలా సంతోషం. మా ఈ మన జ్యోతి సురేఖ గారు లాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తారని మన విఐటిఏపీ నుంచి కూడా ఆకాంక్షిస్తున్నాం.
తర్వాత ఈ స్పోర్ట్స్లో మనకు చాలా మన విద్యార్థులకి చాలా ప్రోత్సాహం ఇస్తున్నాం వాళ్ళని మంచిగా పార్టిసిపేట్ చేయడం కోసమని. తర్వాత నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి అన్ని రకాలమైన అన్ని రకాల ఎంకరేజ్మెంట్ ఇస్తున్నాం అనమాట. దీనివల్ల స్టూడెంట్స్కి స్టడీస్లోనే కాకుండా స్పోర్ట్స్లో కూడా మంచి ప్రా ప్రా ప్రావీణ్యత సాధించి వాళ్ళు మంచిగా సక్సెస్ఫుల్గా కెరియర్లు కావాలని కోరుకుంటూ ఉన్నాం అనమాట. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. నిన్న కవర్ చేశారు, ఈరోజు కవర్ చేశారు.
ఆహ్, ఈరోజు విట్ యూనివర్సిటీలో విటోపియా ఈవెంట్‌లో కండక్ట్ చేసిన sports and cultural events ఆహ్, కండక్ట్ చేసిన వాటికి ఆహ్, సె సెరమనీకి పిలవడం జరిగిందండి. సో, ఆహ్, చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. ఇది నా ఫస్ట్ టైం ఈ యూనివర్సిటీ ఏపీని విజిట్ చేయడం. అండ్ వాళ్ళు విట్ యూనివర్సిటీ వాళ్ళు ముందుకు వచ్చి మన ఏపీలో ఆహ్, విట్ యూనివర్సిటీ పెట్టడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్‌కి ఆపర్చునిటీ వస్తుంది. మంచి యూనివర్సిటీ నుంచి చదువుకుంటే ఆహ్, మంచి జాబ్స్ కూడా వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో, కంగ్రాచ్యులేషన్స్ అందరూ విన్నర్స్‌కి. అండ్ ఇంకా రాబోయే ఆహ్, ఇయర్స్‌లో ఇంకా మంచి పార్టిసిపేషన్ ఉంటుందని అండ్ విట్ యూనివర్సిటీ కూడా ఇంకా ఆహ్, గ్రో అవుతుందని అనుకుంటున్నాను. Thank you.
Vijayawada Vabbe కాలనీలో కబరస్థాన్ను కబ్జా చేసిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ రుహుల్లా అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. కబరిస్తాన్ను పరిశీలించిన అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బోండా ఉమామహేశ్వరరావు ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు ముస్లిం నాయకులు మాట్లాడుతూ ముస్లింగా పుట్టి ఆ కోటలో ఎమ్మెల్సీ పొందిన రుహుల్లా కబర్స్తాన్ను కబ్జా చేయటం ఎంత దుర్మార్గమని, ముస్లింలకు మసీదు తర్వాత పవిత్రమైనది కబర్స్తాన్ మాత్రమేనని, రంజాన్ మాసం వచ్చే ముందు పెద్దల సమాధుల దగ్గరకు వెళ్లి గంధం వేసి పూజించిన తర్వాత రంజాన్ పండుగ చేసుకుంటారని, నలభై సంవత్సరాలుగా ఉన్న ముస్లిం పెద్దల సమాధులను చెత్త బండ్లతో తొక్కించారు, వాటిపైన గ్రావీలు వేసి పూడ్చారని, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుందని, ఆ మతాన్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత అన్నారు.
కోటేశ్వరరావు కోటేశ్వరరావు పూర్తి చేస్తే వాళ్ళు ఎక్కడో గుర్తు పెట్టుకొని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెల్లంపల్లి సీను, చందాల సీను, అలాగే ఇక్కడ ముస్లింలుగా పుట్టి ఆ కోటాలో ఎమ్మెల్సీ పదవి పొందినటువంటి రూహుల్లా ఈరోజు ముస్లిము కబరస్థాన్ని కబ్జా చేయటం అంటే ఎంత దుర్మార్గం తయారయ్యారు వీళ్ళు అర్థమవుతా ఉంది.
ముస్లిం మతంలో పుట్టినటువంటి రుహుల్లా, మతాచారాలు నీకు తెలియవా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ముస్లింలకి మసీద్ తర్వాత పవిత్రమైనది కబరస్థాన్. ఇంకా వాళ్ళకి అంతకు మించి ఏం లేదు. ఇంకా మక్కా, అలాగే మసీదు, అట్లాగే కబరస్థాన్. అలాంటి కబరస్థాన్లో నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూడ్చినటువంటి పెద్దల సమాధుల్ని ఇష్టారీతిన చెత్తబండ్లతో తొక్కిచ్చారు, చెత్తేసి పూడ్చారు, దానిపైన గ్రావెలేసి పూడ్చారు. ఇవాళ దీన్ని కబ్జా చేయటం కోసం పథక రహస్యం చేసి వ్యూహం పన్నారు వెల్లంపల్లి సీను, అట్లాగే రుహుల్లా. నేను అడుగుతా ఉన్నా, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారాల్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ఆ మతాలు ఆ మతాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలంటే ఆ మత పెద్దల్ని అడగాలి. డబ్బు పిచ్చతో ఈరోజు వీళ్ళు నలభై సంవత్సరాలు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఈరోజు మా మైనార్టీలకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడటానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. మా సింగనగర్ ప్రాంతంలోని మా మైనార్టీ ఖబరస్థానికి వైసీపీ ప్రభుత్వంలో నలభై ఎనిమిది రోజులు శాంక్షన్ చేశామని చెప్పి వైసీపీ నాయకులు ఈరోజు మా మైనార్టీలకి మనోభావాలకి భంగం కలిగించినట్టుగా ఈరోజు ఇక్కడ డెవలప్మెంట్ చేయమంటే వాళ్ళు వాళ్ళ ఇష్టారీత్యంగా వాళ్ళు వ్యవహరించి ఖబరస్థాన్లో కూడా వాళ్ళు మైనార్టీలకు ద్రోహం చేసినట్టుగా వాళ్ళ పనితీరు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈరోజు షబ్బే బరాత్ షబ్బే బరాత్ రోజు పండుగ సందర్భంగా పెద్దల పండుగ చేసుకునే రోజు మా మైనార్టీ కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఖబరస్థాన్లోకి వచ్చి పెద్దల దగ్గర దువా చేసి వాళ్ళకి అన్నదానాలు చేయించుకొని వాళ్ళందరికీ ప్రేయర్ చేసే రోజు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఏముంది, వైసీ.
తెదేపా నాగవంశ సాధికార సమితి ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో ధర్నాకు దిగిన కార్యకర్తలు. ధర్నాకు తెదేపా పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా బోండా ఉమా మహేశ్వరరావు, టీడీపీ నాగవంశ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్, టీడీపీ మాజీ floor leader Errabuthu Ramanarao, M S Baig, Janasena central నియోజకవర్గ సమన్వయకర్త బోలిశెట్టి వంశీకృష్ణలు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని, బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి నిధులు విధులు ఇవ్వకుండా ఉత్సవ మూర్తుల్లాగా మార్చారని, ఎన్నికలకు యాభై రోజుల ముందే ఓటమిని ఒప్పుకున్నారు వైకాపా నాయకులని, వైకాపా అభ్యర్థులను రోజుకో నియోజకవర్గం మారుస్తూ తమ ఓటమిని అంగీకరించారని, రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కే వైకాపా పరిమితం అవ్వబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాగవంశీలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తిగా.
బిఎంపీసీ అధ్యక్షులు
రఘు గారికి పేరు పేరున ప్రధానమైన చేర్పించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ యొక్క డిమాండ్ని ఏదైతే బీసీడీలో ఉన్నటువంటి వర్గాలతో ఈ వర్గం పోటీ పడలేక బీసీఏలైతే.
ఈరోజు రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు యాభై రోజుల సమయం ముందే జగన్మోహన్ రెడ్డి చేతులెత్తేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులెత్తేసింది. ఓటమిని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాస్తో కూస్తో గౌరవప్రదమైనటువంటి స్థానాలు గెలవటం కోసం, కనీసం సింగిల్ డిజిట్ నుంచి ఒక ఇరవై సీట్లను గెలవటం కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో అనేకమైనటువంటి అడ్డదారులు దొక్కుతా ఉన్నాడు. ఇవాళ ఇన్ఛార్జీలు అన్నారు, కోఆర్డినేటర్లు అన్నారు, మళ్ళా ఇవాళ వైఎస్ వైవి సుబ్బారెడ్డి ఇవాళ వాళ్ళందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాదని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎమ్మెల్యేలని రాజకీయ ట్రాన్స్ఫర్లు చేశారు, బలమైనటువంటి అభ్యర్థులు లేరని వేరే ఊర్ల నుంచి వేరే నియోజకవర్గాలు తీసుకొచ్చారు, వేరే జిల్లాల నుంచి ఎక్కడో చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒంగోలు ఎంపీ ఇచ్చారు. అంటే మరి జోగి రమేష్ అనేవాడు కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాకు మార్చారు. అంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందో ఈ రాజకీయ ట్రాన్స్ఫర్లే, పొలిటికల్ ట్రాన్స్ఫర్లే అర్థమవుతూ ఉన్నాయి. ఈరోజు యాభై రోజుల ముందే చేతులెత్తేసిన వైసీపీకి గుణపాఠం చెప్పాలి. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలనలో అన్ని రకాలుగా నష్టపోయాం, అన్ని రకాలుగా.
జగన్ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు వేశారని చెప్పి ఎంతో గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఐదేళ్లు పూర్తయినా సరే ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఆ కార్పొరేషన్ చైర్మన్లకి ఈ నలభై నెలల్లో మరి ముప్పై లక్షల రూపాయల గౌరవవేతనం, డైరెక్టర్లకేమో ఆరు లక్షల రూపాయల గౌరవవేతనం వచ్చిందే తప్ప ఏమీ చేయలేదు. కేవలం కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు ఉత్సవ విగ్రహాలే. మీ జాతీయ ప్రయోజనాలను మరి జగన్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టారు తప్ప కేవలం మీ పదమూడు మంది డైరెక్టర్లకి ఒక చైర్మన్ గారికి లక్షలాది రూపాయలు మరి రుణం మీరు జీతాలు తీసుకుంటున్నా ఉన్నారు. అలానే ప్రోటోకాళ్ళు దర్శనాలు చేసుకుంటున్నారు, మీరు సన్మానాలు చేసుకుంటున్నారు తప్ప మీ జాతి పేరు చెప్పుకొని మీరు చైర్మన్గా డైరెక్టర్లుగా ఎన్నికయ్యి మరి మీరు లబ్ధి పొందారు తప్ప మీ జాతీయ ప్రయోజనాలు ఎక్కడ కూడా మీరు నెరవేర్చలేదని చెప్పేసి దానికి నిరసనగా బీసీ కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్లకు నిధులు కేటాయించాలి, వారి స్థితిగతులని మరి మెరుగైనటువంటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన,
నిజాంపట్నం సచివాలయం మూడు నందు చట్టాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Repalle additional junior civil judge Shri Roopa Shri మరియు principal junior civil judge Jagadish కుమార్లు పాల్గొని పలు రకాల కేసులు, సివిల్ క్రిమినల్ యాక్టివిటీస్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, motor vehicle registration act, drunk and drive చేయకూడదని, ప్రతి చిన్న కేసు స్టేషన్లకి వచ్చి కోర్టుల చుట్టూ తిరగకుండా గ్రామ సభల ద్వారానే పరిష్కారం చేసుకోవడం చాలా మంచిదని తెలియజేశారు. మనపై ఆధారపడి ఉన్న కుటుంబీకులకు మనం చట్టాల గురించి తెలుసుకొని పద్ధతిగా ఉంటూ వారికి ఆదర్శంగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమం నిజాంపట్నం ఎస్ఐ జి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. విరివిగా గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ కంప్లైంట్లో దర్యాప్తుకు అర్హతమైన కంప్లైంట్ కంప్లైంట్లన్నింటినీ కూడా మన పోలీస్ అధికారులు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అదే ఎఫ్ఐఆర్ కట్టాల్సిందే. నేను ఎఫ్ఐఆర్ కట్టను అనే దానికి పోలీస్ అధికారికి అందులో దర్యాప్తుకి అవకాశం ఉన్నటువంటి అంశాలున్న ఏ రిపోర్ట్ అయినా సరే పోలీస్ అధికారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయవలసిందే. నేను రిజిస్ట్రేషన్ చేయను అనే అధికారం ఆ పోలీస్ అధికారికి లేదు. ఎఫ్ఐఆర్ కాపీ కూడా కంప్లైంట్కి ఇవ్వాల్సిందే. తర్వాత ఇంకా మనకి ఈ చట్టాల విషయానికి వస్తే ఏడు సంవత్సరాల లోబడి శిక్ష ఉన్న కేసుల్లో పోలీస్ ఆఫీసరు సహేతుకమైన కారణం లేకుండా అరెస్ట్ చేయడానికి లేదు. అది ఒకటి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే ఒక నేరం దానికి శిక్ష కేవలం రెండేళ్ళు మూడేళ్ళు ఏడు సంవత్సరాల లోపు ఉందనుకోండి, దానికి త్వరపడి పోలీస్ ఆఫీసర్ మిమ్మల్ని ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేసే.
ఆ రోజు మీకు ఏమన్నా కేసెస్ ఉంటే కనుక కోర్టుకు రావచ్చు, రాజీ చేస్తాము. ఇంకా ఈ మధ్యన కొన్ని గాంజా కేసెస్ కూడా నిజాంపట్నం సర్కిల్లో నమోదవుతున్నాయి. కాబట్టి ఎవరైనా పిల్లలు కానీ ఇంకెవరన్నా పెద్దలు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకసారి కనుక కేసులో ఇన్వాల్వ్ అయితే మొత్తం కెరీర్ మొత్తం స్పాయిల్ అవుతుంది. అందరికీ లా గురించి అవేర్నెస్ ఉంటుంది, ఇప్పుడు లేకుండా ఎవరు ఉండడం లేదు. కానీ కోర్టుకు వచ్చిన తర్వాత చూస్తున్నాము చాలామంది తెలీదు అని చెప్తున్నారు. లా గురించి తెలీదు అంటే క్షమించరాని నేరం. అందరూ తెలుసుకునే ఉండాలి. మినిమం అవేర్నెస్ అనేది అందరికీ ఉండాలి. లేదు అంటే ఎవరు ఒప్పుకోరు. సార్ అండ్ ఎస్ఐ గారు చెప్పినట్టు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కోర్టుకు వస్తే ఖచ్చితంగా.
మన Principal junior civil judge sir L Jagadish Kumar sir మరియు అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి గారు రూపశ్రీ మేడం గారు మనకి చట్టాలు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. Thank you madam, thank you sir. వాస్తవంగా మీకు చట్టాలు ఎంతో కొంత ఇప్పుడు తెలిసి ఉండొచ్చు, కానీ ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దాని మీద ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలోని భట్టిప్రోలు దళితవాడ రైలుపేటలోని పదిహేను కుటుంబాలు యువజన నాయకులు గద్దె కిషోర్ బాబులింగం శ్రీను సముద్రాల ప్రభుకిరణ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు పార్టీలోకి వీరిని కండువా కప్పి ఆహ్వానించారు. కనపర్తి మల్లి, కనపర్తి నాగరాజు, కొమరబత్తిని కళ్యాణ్, నాగేష్ ను పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమం సీనియర్ నాయకులు భట్టిప్రోలు గ్రామ పార్టీ అధ్యక్షులు కుందేటి రమేష్, సయ్యద్ సిరాజుద్దీన్ మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామం నుంచి భట్టిప్రోలు గ్రామ పెదమాలపల్లె నుండి దిబ్బ మీద మాలపల్లె నుంచి పదిహేను కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి, జనసేన నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుండి వాళ్ళ మెంబర్షిప్లు వాళ్లే చించేస్తూ పద్నాలుగు సంవత్సరాలు నుండి ఆయన సీఎంగా చేసినా మా కుటుంబాలకు ఏమీ రాలేదన్నా, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మేము మా దగ్గర తెలుగుదేశం మెంబర్షిప్ ఉంది, మేము వేసింది తెలుగుదేశానికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలని ఓటేసాం, అయినా ఆయన మా కుటుంబాలకి సంక్షేమ పథకాలు నేరుగా బటన్ నొక్కి వాలంటీర్స్ వలన మాకు ఇచ్చారంటే ఇక ఎందుకంటే మాకు జరిగేటువంటి మంచి, మా కుటుంబాలకు జరిగేటువంటి మంచి కానీ ఇంకా ఏ ప్రభుత్వం చేయగలదు, అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ రోజున మాట్లాడినటువంటి మాటలకి మేము ముగ్ధులమై, ఎందుకంటే దళితులు కూడా మాట్లాడలేనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి మమ్మల్ని ఇంకా ఆయన వైపుకు ఆకర్షితులయ్యేటట్లుగా చేశారు. అందుకని మేము పార్టీలోకి రావాలనేటువంటిది మాకు అనిపించింది. ఆ తర్వాత మీరు చేసేటువంటి కార్యక్రమాలు, మీరు వేమూరులోనే ఉంటూ ఇంతవరకు ఒక ఓటు కూడా వేయించుకోకుండా వేమూరు ప్రజలకు రోజు అందుబాటులో ఉంటూ ఇక్కడే మీరు ఉంటున్నారు. మేము మూడు సార్లు ఓట్లు వేసినటువంటి నక్కా ఆనందబాబు గారు ఈ నియోజకవర్గంలోకి అందుబాటులోనే ఉండడన్నా, ఆయన ఎక్కడో గుంటూరులో ఉంటాడు, మేము అక్కడికి వెళ్ళి ఆయన కలవాలనుకుంటే ముందుగా గుంటూరులో ఉన్న బడా బడా షేట్లు ఆయన దగ్గర ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడిపోయిన తర్వాత.
మాచర్ల నియోజకవర్గ మండలం విజయపురి సౌత్ గ్రామంలో నూతనంగా నిర్మించిన ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో ముప్పై పడకల సామాజిక ఆరోగ్య కేంద్ర భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, పల్నాడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాచర్ల శాసనసభ్యులు పాల్గొన్నారు.
సిహెచ్సి మాచర్ల మాచర్ల నుంచి వచ్చారు. ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా కూడా విజయలక్ష్మి గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మాచర్లలో ఏదైతే హాస్పిటల్ ఉందో దాన్ని గతంలో థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా కనీసం ఒక ఒక ఇద్దరు డాక్టర్స్ మాత్రం ఉండేవాళ్ళు. ఏదైనా యాక్సిడెంట్ అయితే కనీసం చిన్న వైద్యం కూడా జరిగే పరిస్థితి కాదు గతంలో. మళ్ళీ వాళ్ళు నర్సరావుపేట, గుంటూరు తీసుకోవాల్సిన పరిస్థితి, అసలు డెలివరీ పేషెంట్ చూసే పరిస్థితి కూడా కాదు, అసలు పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. కానీ ఈరోజు దరిదాపుగా వంద నుంచి నూట యాభై డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి బ్రహ్మాండంగా కూడా. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ఫెసిలిటీ తోటి ఏ రకంగా కూడా ఈరోజు పోయిన డాక్టర్ గారు కృష్ణమూర్తి గారు వాళ్ళు పోయిన తర్వాత కూడా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు చాలామంది పేద వర్గాలకు సంబంధించి డెలివరీ పేషెంట్ ఇబ్బంది పడ్డారు. కానీ మళ్ళీ విజయలక్ష్మి గారు మేడం గారు రావటం ఈరోజు నేను వింటా ఉన్నా, నా దగ్గర కూడా వస్తూ ఉన్నది. చాలా డెలివరీ కేసెస్ చాలా శ్రద్ధతోటి దగ్గర ఉండి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మన ప్రాంతంలో తండానేసి చిన్న చేస్తాం ఇది చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. గిల్లితేనే నొప్పిలేసిందని అమ్మో అని గావు కేకలు పెడతారు, కాముకుంటేనే వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి మీరు ఏమీ చెయ్యలేని చేతగానే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కూడా నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా చేతగాని దద్దమ్మలు మీరు. ఈరోజు సంక్షేమం ఎలా ఉందో, అభివృద్ధి ఎలా ఉందో జగనన్న నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో మేము చేసి చూపిస్తూ ఉన్నాం. ఇది మేమేదో చేస్తాము, మేమేదో చూస్తాము, ఏదో జరిగిపోతుందని కాదు, కళ్ళ ముందు ఈరోజు చూపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.